ఒకవేళ పాలు విరిగిపోతే మీరు ఏం చేస్తారు? నేనైతే మోస్ట్లీ పన్నీర్ చేస్తాను. కొంతమంది విరిగిన పాలలో పంచదార వేసుకొని తినేస్తారంట. అదైతే ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ విరిగిన పాలతో చేసినా కానీ పన్నీర్ మాత్రం బాగుంటుంది. లాస్ట్ వీక్ ఊరు నుండి 2 లీటర్లు పాలు తీసుకొచ్చారనమాట. అవి విరిగిపోతే సో వాటితో ఇప్పుడు నేను పన్నీర్ చేయబోతున్నాను. సేమ్ ప్రాసెస్ నార్మల్ పాలతో కూడా మీరు చేసుకోవచ్చు. నార్మల్ పాలు అయితే ఒక పొంగు వచ్చే వరకు కాగబెట్టుకోవాలి, కానీ ఇవి ఆల్రెడీ విరిగిన పాలు కాబట్టి నేను జస్ట్ కొంచెం కాగబెట్టుకుంటున్నాను అంతే. అవి కాగేలోగా కొంచెం వెనిగర్లో ఇంకొన్ని వాటర్ని యాడ్ చేసి మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాను. పన్నీర్ని వడగట్టడానికి చిల్లుల గిన్నెలో స్ట్రైనర్ని పెట్టి దాని మీద ఒక క్లాత్ ఉంచి రెడీగా పెట్టుకున్నాను. ఆల్రెడీ విరిగిన పాలు కాబట్టి కొంచెం కాగబెట్టగానే ఇలా గడ్డలు గడ్డలుగా ఫామ్ అవుతుంది చూడండి. అయినా కానీ ఇంకొంచెం వెనిగర్ వాటర్ని యాడ్ చేసుకుంటేనే పన్నీర్ బాగా సపరేట్ అవుతుంది అనమాట. మీరు నార్మల్ పాలతో చేస్తుంటే వెనిగర్ క్వాంటిటీ అనేది ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. స్టవ్ ఆపేసి వెనిగర్ యాడ్ చేశాక కంటిన్యూగా ఒక 2 మినిట్స్ తిప్పితే చాలు, పన్నీర్ సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని క్లాత్ లో స్ట్రైన్ చేసుకోవడమే. నేను స్ట్రైన్ చేసిన వాటర్ ని డైరెక్ట్ గా సింకులో పడేలాగా సెట్ చేసుకున్నాను. ఒకవేళ మీరు మొక్కల్ని పెంచుకుంటుంటే వడకట్టిన వాటర్ పూర్తిగా చల్లారాక మొక్కలకి పోస్తే చాలా మంచిది. పన్నీర్లో వెనిగర్ స్మెల్ ఏమన్నా ఉంటే పోవడానికి ఒకసారి నార్మల్ వాటర్ తో కూడా వాష్ చేసుకొని లైట్ గా స్క్వీజ్ చేసుకొని నీరుని బయటికి తీయండి. నీరు తీసేటప్పుడు లైట్ గా ప్రెస్ చేస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ ప్రెషర్ తో నొక్కేస్తే పన్నీర్ గట్టిగా అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఆ పన్నీర్ని తిరిగి అదే స్ట్రైనర్ లో కొంచెం నీట్ గా సెట్ చేసేసుకొని కర్చీఫ్ తో కవర్ చేసుకున్నాక బరువు కోసం నా దగ్గర చిన్న రోల్ ఉంటే దాన్ని పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు వదిలేశాను. అరగంట తర్వాత రోల్ తీసేసి పన్నీర్ ఓపెన్ చేసి చూస్తే చూసారు కదా, సేమ్ బాజార్లో కొన్న పన్నీర్ లానే ఎంత బాగుందో. పన్నీర్ షేప్ అనేది మనం యూస్ చేసే మౌల్డ్ ని బట్టి ఉంటుంది. నేను సపరేట్ గా మౌల్డ్స్ ఎందుకులే అని చెప్పి స్ట్రైనరే యూస్ చేస్తాను ఎప్పుడు పన్నీర్ చేసిన. ఇప్పుడు దీన్ని మీకు నచ్చిన సైజులో ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకుంటే కనీసం వారం రోజుల పాటు ఫ్రెష్ గా ఉంటుంది. ఈ పన్నీర్ తో ఏం రెసిపీస్ చేసి చూపించమంటారో కమెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే ఈ వీడియో.